నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని పెర్కిట్ గ్రామంలో జాతీయ రహదారి ప్రక్కనున్నటువంటి శివ పంచాయతన మహాశివాలయంలో శివరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. రోడ్డు ప్రక్కన అన్ని హంగులతో 14 సంవత్సరాల కిందట ఏర్పాటు చేసిన మహాశివాలయం నిజామాబాద్ జిల్లాలోని శివ పంచాయతన ఆలయం పెరికిట్లోనే ఉంది. మొదట ఇక్కడ హనుమాన్ మందిరం ఎంతో శ్రేష్టమైంది. ఇక్కడ వేడుకలకు గ్రామాభివృద్ధి కమిటీ పూర్తి స్థాయిలో సేవలు అందిస్తూ ఉంది. జాతీయ రహదారి ప్రక్కన ఉండడంతో భక్తులు విశేషంగా రావడం ఇక్కడ ఆనవాయితీ. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ, గ్రామాభివృద్ధి కమిటీ ఏర్పాట్లను పర్యవేక్షిస్తుంది.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని పెర్కిట్ గ్రామంలో శివాలయం శివరాత్రి పర్వదినం సందర్భంగా ఇక్కడ నిర్మల్ రోడ్లోని శివాలయం మందిరం వద్ద ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవడంతో పాటు తదుపరి కార్యక్రమం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిసర గ్రామ ప్రజలు మరియు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి దాతలు మరియు ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఈ యొక్క గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు వీరందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేసుకుంటున్నాము. కాబట్టి ఇటు యొక్క కార్యక్రమాన్ని అందరూ దాతలు, ప్రజలు ఎలాగైతే మాకు ఇప్పటివరకు సహకరించారో అలాగే ఇక ముందు ఈ కార్యక్రమాన్ని ఇలాగే నిరంతరంగా దిగ్విజయంగా కొనసాగేటట్టు సహకరించాలని కోరుతున్నాను.
శ్రీ గురుభ్యో నమ. హరి గురుభ్యో నమ. మధ్వానంద తీర్థ భాగవచార్య గురుభ్యో నమ. ఓం సత్య ప్రమోద తీర్థ గురుభ్యో నమ. ఓం సత్యార్థ తీర్థ గురుభ్యో నమ. పూజాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ చ నమతాం కామధేనువే. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండల్ పెరికిరి గ్రామం నందు శివపంచాయతీ దేవస్థానం నందు మహాశివరాత్రి ఉత్సవాలు 3 రోజుల కార్యక్రమం జరపబడుతుంది. మొదటి రోజు పుణ్యావచనము, గజారోహము, హోమము మరియు గజ స్తంభానికి స్వామివారి ప్రతిభ ఈ కార్యక్రమము 13 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా జరుపుతున్నాము. ఇక్కడ గ్రామ ప్రజలు కానీ, విలేజ్ కమిటీ పెద్ద మనుషులు కానీ సహకరిస్తూ దిగ్విజయంగా ఈ మహాశివరాత్రి ఉత్సవాలు, హనుమాన్ జయంతి ఉత్సవాలు నిర్విఘ్నంగా జరుపుతున్నాము. ఎల్లప్పుడూ ఆ శివపార్వతులు, మహాశివుడు ఈ PERKIT గ్రామం అనుగ్రహించి ఎల్లవేళలా ఆ స్వామివారు వీళ్ళ కృపకు పాత్ర కాదు, స్వామివారి కృపకు ఈ ప్రజలందరూ పాత్రలై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. కావున గ్రామ ప్రజలకు మరియు కమిటీ పెద్ద మనుషులు, విలేజ్ కమిటీ పెద్ద మనుషులకు మరియు సోదరులందరికీ మా యొక్క హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాము. Om namah shivaya.
అంటే ఇప్పుడు అంటే హైవేకి దగ్గర ఉంది కదా, అంటే జనం బాగా వస్తారు కదా, మరి అంటే ఏమేమి ఏర్పాట్లు చేశారు?
ఈరోజు పొద్దున స్వామివారికి అభిషేకము, శనివారం రోజు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. సుమారు ఏం లేదన్నా కానీ ఒక 10 నుంచి 15 వేల మంది దాకా స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. వాళ్లకు అన్ని సదుపాయాలు ఈ విలేజ్ కమిటీ తరపు నుంచి జరపబడుతున్నాయి. ఎలాంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకు సహకరిస్తున్నాము. ఆ సహకారానికి స్వామివారి కృపతోనే మేము ఇంత చేస్తున్నామని ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాం.
కదలకూడదు.